వైసిపికి భారీ షాక్. రోజు రోజుకు టిడిపి పార్టీలోకి భారీ చేరికలు. కర్నూలు జిల్లా ఆలూరులో టిడిపి అభ్యర్థి వీరభద్రగౌడ్ ఆధ్వర్యంలో దేవనకొండ పి కోటకొండ గ్రామానికి చెందిన వైఎస్ఆర్ ఎంపీ కుటుంబ సభ్యురాలు కౌలికట్ల స్వామితో సహా సీనియర్ వైఎస్ఆర్ నాయకులు, కార్యకర్తలతో పాటు దాదాపు 50 కుటుంబాలు వైఎస్ఆర్ కార్యకర్తలను తెలుగుదేశం పార్టీలోకి కండువాలను కప్పి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీ అభ్యర్థి వీరభద్రగౌడ్ మాట్లాడుతూ ఇంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కార్యకర్తలు టీడీపీ చేరడం చాలా సంతోషంగా ఉందని, ఒక్కసారి అవకాశం ఇస్తే ఆలూరు అభివృద్ధిని చేసి చూపిస్తా అంటూ ఓటర్లను కోరారు. పల్లె గ్రామాలు అభివృద్ధి చెందాలంటే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని ఆయన తెలిపారు.
ఈరోజు దేవనకొండ మండలంలో నుంచి వివిధ గ్రామాల నుంచి కూడా అనేక మంది వైసీపీ కార్యకర్తలు ఈరోజు టిడిపి పార్టీలో చేరడం జరుగుతూ ఉంది అన్ని గ్రామాల్లో కూడా. మరి దీనికంతా కూడా కారణం వైసీపీ ప్రభుత్వంలో డెవలప్మెంట్ ఏం లేదనే ఆలోచనతోనే ఈరోజు కార్యకర్తలు రావడం జరుగుతుంది. అదేవిధంగా మా అభ్యర్థి అయినటువంటి వీరభద్ర గౌడన్న గారి గురించి కూడా నియోజకవర్గంలో అందరికీ తెలుసు. అలాంటి మంచి వ్యక్తి ఆధ్వర్యంలోనే ఈ తాలూకా అభివృద్ధి కాన్స్టిట్యూన్సీ అభివృద్ధి చెందుతుందని, చంద్రబాబు నాయుడు గారి ద్వారానే ఈ రాష్ట్రం అయితేనేమి అన్ని రకాలుగా బాగుంటుందనే ఉద్దేశంతోనే టీడీపీలో ఈరోజు భారీగా చేరికలు జరుగుతున్నాయి. మేము ఖచ్చితంగా వీరభద్ర గౌడన్న గారిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం. ఈ రాష్ట్రం బాగుండాలని అందరి ఆలోచనతోనే చేరుతున్నారు కాబట్టి అందరినీ కూడా మేము కార్యకర్తలను కలుపుకొని మండలాన్ని ముందర తీసుకెళ్తాం.
టీడీపీకి చేరినాము. వైసీపీలో ఏం పని జరగలేదు మాకు. చంద్రబాబు నాయుడు వచ్చిన బాగా పనులు జరుగుతాయి. వీరభద్ర గవర్నమెంట్ పక్షంలో చేరినాం మేము. బోయర్ బోయర్.
పి కోటకొండ, దేవనకొండ మండలం నుంచి దాదాపు 50 కుటుంబాలు వైఎస్ఆర్సీపీ వీడి తెలుగుదేశంలోకి రావడం అనేది మన తెలుగుదేశం విధి విధానాలు, తెలుగుదేశం సూపర్ 6, తెలుగుదేశంలో అభివృద్ధి చెందుతుందనే నమ్మకంతో వాళ్ళంతా ఈరోజు వచ్చారు. వాళ్ళ నమ్మకం అమ్ము చేయకుండా వాళ్ళ గ్రామానికి ఏం కావాలో అదంతా కూడా మన రాబోయే ప్రభుత్వం ఖచ్చితంగా మనకు ప్రభుత్వం ఏర్పడుతుంది. అందులో భాగంగా మేము కూడా అక్కడ ఉంటాం కాబట్టి వాళ్ళకి ఏం కావాలో అదంతా కూడా చేసిస్తామని తెలియజేస్తూ ఈరోజు దాదాపు 50 కుటుంబాలు పార్టీలకు ఆహ్వానించడం జరిగింది.